అండమాన్లోని నార్త్ సెంటినల్ ఐలాండ్లో ఉండే ఆది మానవుల్ని, ఆఫ్రికాలో ఉండే ట్రైబల్స్ని కనుక పక్కన పెడితే మూఢనమ్మకాల మారథాన్లో అంటే పరుగు పందెంలో ఎవరన్నా ఫస్ట్ వస్తారా అంటే అది మనమే. ఒక పక్క మన శాస్త్రవేత్తలు చంద్రుని మీదకి రోవర్లను పంపిస్తుంటే, మరో పక్క మన జనాలు మూఢనమ్మకాల మత్తులో పడి తనివి తీరుతున్నారు. ఒక సమస్యకి పరిష్కారం కావాలంటే ముందు ఆ సమస్య ఉందని ఒప్పుకోవాలి, లేకపోతే దాన్ని అప్పటికీ సాల్వ్ చేయలేం. కాబట్టి పొద్దున్నుంచి సాయంత్రం వరకు కంప్యూటర్ ముందు కూర్చొని అంతా బాగానే ఉంది, మనం బాగా డెవలప్ అయిపోయాం, మా మతాలు సమాజం గొప్పవి అనుకునే అమాయకుల కోసం కాదు ఈ వీడియో. అసలు గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఎలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఎలా మోసపోతున్నారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఈ విషయాలు తెలుసుకునే కుతూహలం ఉన్న వాళ్ళ కోసం మాత్రమే ఇది. 2-3 రోజుల వ్యవధిలో పేపర్లో వచ్చిన 3 వార్తల విశ్లేషణే ఈరోజు మీకోసం. కానీ చివరి వార్త చూసి మాత్రం మా గుండె పిండేసినట్టయింది, అది మాత్రం మిస్ కావద్దు. ఒక ఆయన విజయవాడలో హెల్త్ చెకప్లు చేయించుకొని ఇంటికి వెళ్ళడానికి ఆటో కోసం చూస్తుంటే ఇద్దరు వ్యక్తులు భవానీమాల వేసుకొచ్చి 1000 రూపాయల చందా ఈజీగా లాగేశారు. దాంతో ఆగకుండా అలా మాటలు కలిపి, నీ ఆరోగ్యం బాగాలేదంటే నీకు నరదిష్టి తగిలింది, పూజలు చేయాలి, 18,000 ఖర్చు అవుతుందని చెప్పారు. నా దగ్గర అంత లేదు నాయన, ఏదో మామూలు వ్యక్తిని, నన్ను వదిలేయండి అన్నాడు ఆయన. వెంటనే ఆ భవానీమాల వేసుకున్నోడు పూనకం వచ్చినట్లు నటించి బంగారంతో దిష్టి తీస్తానని నమ్మించి ఆ వ్యక్తికున్న వేలు ఉంగరం తీసుకొని ఆ ఇద్దరు జంపు. ఆయన నెత్తి నోరు బాదుకొని పోలీస్ స్టేషన్కి పరిగెత్తాడు. ఈయనే కాదు, ఇలా అయ్యప్పమాలో, భవానీమాలో, ఆంజనేయమాలో వేసుకొస్తే వాళ్ళకి దండం పెట్టి డబ్బులు సమర్పించుకునే వాళ్ళు దేశమంతా ఉన్నారు. అసలు మనుషులేంటి, ఆటోలో జంతువులను పెట్టుకొని చందాల కోసం ఆ మూగ జీవాల్ని నానా హింసలు పెట్టే బ్యాచ్లు ఎక్కడ పడితే అక్కడున్నాయి. డౌటా? సరే ఈ వీడియో చూడండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. భక్తజనులారా, మా సాయిబాబా బండి వద్ద 5 కాళ్ళ ఆవులు, 6 కాళ్ళ ఆవులు, 7 కాళ్ళ ఆవులు, 4 కొమ్ముల గొర్రెపోతులతో బండితో పాదయాత్ర చేస్తూ మీ ఊరికొచ్చినాము. అన్నలారా, అక్కలారా, అమ్మలారా, ఈ ఆవులను పసుపు కుంకుమలతో పూజిస్తే సకల సౌభాగ్యములతో కలకాలం ఆనందంతో ఉంటారు. 21 ఆవులతో పాదయాత్ర చేస్తున్నాము. మీ వంతు సహాయముగా ధన రూపేణ గాని, ధాన్య రూపేణ గాని, వస్తు రూపేణ గాని సహాయం చేసి ఆ సాయినాథుని కృపా కటాక్షాలు పొందగలరు.
సర్లే, ఇలాంటి వాళ్ళు ఉంటే ఉన్నారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఎవరు వాళ్ళు ఎవరు, ఎవరు డబ్బు వాళ్ళ ఇష్టం అనుకుందాం. కానీ అసలు నరదిష్టి అంటే ఏంటి, దిష్టి తగలటం అంటే ఏంటి, ఈ విషయం గురించి ఎవ్వరికి క్లియర్గా తెలీదు. ఒకడు చెప్పాడని మరొకడు చేశాడని గొర్రెల్లాగా మనము చేయడమే.
చిన్న చిన్న పల్లెటూళ్ళలోనే కాదు, పెద్ద పెద్ద సిటీల్లో 5-10 అంతస్తులు బిల్డింగులు కట్టేవాళ్ళు కూడా బిల్డింగుల ముందు పెద్ద ఫోటో ఒకటి పెట్టుకుంటారు, దిష్టి తగలకుండా. ఇలాంటి మూఢనమ్మకాలు ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో ఉన్నా దాన్ని పీక్స్లోకి తీసుకెళ్ళింది మాత్రం మనమే. పరిస్థితి ఎలా ఉందంటే, ఒక చిన్న పాప ముద్దొచ్చేలాగా క్యూట్గా ఉంటే మీ పాప బాగుంది అని చెప్పడం కూడా పాపమే. అలా అంటే ఆ పాపకేదో అయిపోతుందని పసిపిల్లలందరికీ పెద్ద పెద్ద బొట్లు పెడతారు. అంటే మనం ఒక ఎప్రిషియేషను, ఒక మంచి మాట అన్నా అది వాళ్ళకి వెళ్ళకూడదు. అందుకే కదా బొట్లు పెట్టేది. ఎంత అసహ్యంగా ఉంది. చిన్నపిల్లలు ముద్దొస్తున్నారు అని కూడా చెప్పలేనంత మూఢాచారం మన చుట్టూ ఉంది. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలు గొప్పవని డబ్బాలు కొట్టుకుంటాం. పోనే ఇన్ని బొట్లు పెట్టినా పిల్లలు ఆరోగ్యంగా ఉంటున్నారా అంటే అది లేదు. దిష్టి బొట్లు పెట్టే మన దేశంలో 1000కి సుమారు 30 మంది పిల్లలు 5 ఏళ్ల లోపే చనిపోతుంటే, అలాంటివి ఏమీ పెట్టని అమెరికా లాంటి దేశాల్లో ఇది 5గురు మాత్రమే. మరి ఇంకా చుక్కలో బొట్లు పెట్టి ఏం ఉపయోగం? అమెరికా అంటే గుర్తొచ్చింది, ఈ పసిపిల్లలకి బొట్లు పెట్టే జబ్బు మన తల్లులు ప్రపంచం అంతా మోసుకుపోతున్నారు. ఈ మధ్య నాకు పరిచయం ఉన్న అమెరికాలో స్థిరపడిన ఒక జంటకి పిల్లలు పుడితే ఆ పిల్లలకి కూడా పాత రూపాయి బిల్లంత పెద్ద బొట్టు పెట్టి నాకు ఫోటో పంపారు. ఇక రెండోది అక్షయ పాత్ర వార్త. ఏదో పురాణాల్లో అక్షయ పాత్ర లాంటిది ఉందని రాసుకొస్తే అది నిజంగానే ఉందని దాన్ని కొనడానికి 25 లక్షలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు మరో బ్యాచ్. డబ్బులు ఈజీగా వచ్చేయాలి, అది కూడా ఇప్పటికిప్పుడే వచ్చేయాలి అన్నట్టుంటుంది కొంతమంది పరిస్థితి. ఇలాంటోళ్ళు ఎవరు మోసం చేస్తారా, ఎప్పుడు మోసపోదామా అని రెడీగా ఉన్నట్టుంటారు. వాళ్ళని వీళ్ళని మాయ చేయడం ఎందుకులే అని సొంత స్నేహితులకే కన్నం వేయటానికి సిద్ధపడ్డాడో ప్రబుద్ధుడు. ఎవడి దగ్గరో మహిమగల అక్షయ పాత్ర ఉందని చెప్పి స్నేహితులతో 25 లక్షలకి బేరం కుదిర్చి 5 లక్షలు అడ్వాన్స్ ఇస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. తీరా చూస్తే అది 1600 ఖరీదు చేసే మామూలు రాగి పాత్ర. దానికి వింత వింత అలంకారాలు చేసి రైస్ పుల్లింగ్ చేస్తుందని, మహిమలున్నాయని చెప్తే లక్షలకు లక్షలు ముట్ట చెప్పడానికి రెడీ అయ్యారు.
ఈ అక్షయ పాత్ర యాక్చువల్గా మనం వెరిఫై చేసాం ఎక్కడి నుంచి వచ్చిందని. ఇది మార్కెట్లో 1600 రూపాయలకి మామూలు కొన్నారు. కొనేసి దాన్ని ఒక ఏదో ఒక మాయ చేసి ఈ అక్షయ పాత్ర ఎవరి దగ్గర ఉంటే దానికి చాలా ఇంట్లో వాల్యూ ఉంటుందని చెప్పేసి ఒక నమ్మించి ఈ రైస్ పుల్లింగ్ చేస్తుంది, ఇది ఒకసారి చూడండి అని చెప్పేసి రైస్ పుల్లింగ్ చేయించడం, ఇవన్నీ కూడా మనకి ఇంతకుముందు ఈ చీటింగ్స్ ఇట్లా జరిగాయి. అయినా సరే ఇంకా రిపీటెడ్గా జరుగుతున్నాయి. అయితే మా శ్రీకాకుళం జిల్లా పోలీసులు చాకచక్యంగా వీళ్ళని ఈ గ్యాంగ్ని ఫర్దర్ అఫెన్స్లు జరగకుండా ఆపడం జరిగింది.
ఇక్కడ అత్యాస అనేది ఒక ఫ్యాక్టర్ అయితే, అలాంటివి మా గ్రంథాల్లో ఉన్నాయి కాబట్టి బయట కూడా ఉండే ఉంటాయని నమ్మి అటువైపు ఆలోచించేలా చేసే మత సాహిత్యాలు మరో ఫ్యాక్టర్. కాకపోతే వీళ్ళ చదివిన చదువులు, పొందిన జ్ఞానాన్ని ఈ రెండు ఫ్యాక్టర్లు డామినేట్ చేసి మూఢనమ్మకాలను నమ్మి డబ్బులు ముట్ట చెప్తానికి రెడీ అవుతారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, బాగా చదువుకున్న 5గురు స్నేహితులు ఈ పని చేశారంటే మూఢనమ్మకం ఎంతలా డామినేట్ చేసిందో మీరే ఊహించుకోండి. ఇక మూడోది మరీ విషాదకరమైన వార్త. ఒక మధ్యతరగతి కుటుంబం కొత్తగా ఇల్లు కట్టుకుంటుంటే భార్య ప్రెగ్నెంట్ అయింది. ఎవరు చెప్పారో ఎందుకు చెప్పారో తెలియదు కానీ కొత్త ఇల్లు కట్టుకుంటున్నప్పుడు భార్యకి కడుపు వస్తే అరిష్టం అని ఆ భర్తకు చెప్పారు. దాంతో 6 నెలల గర్భిణీతో బలవంతంగా అబార్షన్ మాత్రలు మింగిస్తే ఆవిడ చనిపోయింది. 6 నెలలంటే ఆల్మోస్ట్ బేబీ కడుపులో తయారయ్యే ఉంటుంది. ఎంత మూఢనమ్మకం లేకపోతే ఆ పని చేస్తారు? జాగ్రత్తగా చూస్తే మన సమాజాన్ని ఆలోచన, రేషనాలిటీ కన్నా అరిష్టం, అశుభం ఇలాంటి మాటలే ఎక్కువ డ్రైవ్ చేస్తుంటాయేమో అనిపిస్తుంది. ఒక వ్యక్తి బాగా ఆలోచించి ఒక పని మొదలు పెడితే ఎవడన్నా నామాలు పూసుకున్నాడు వచ్చి ఇప్పుడు చెయ్యొద్దు అశుభం అంటే అతని మాట పట్టించుకోకుండా కంటిన్యూ చేసే వాళ్ళని మనం చేతి వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. కొన్ని మాటలు, కొంతమంది వేషధారణ జనాల మీద అంత ప్రభావం చూపిస్తాయి. మన దురదృష్టం ఏంటంటే ఆ గర్భిణీ భర్తకి అరిష్టం అని చెప్పి ఆ ట్యాబ్లెట్ వేయించిన వాడిని శిక్షించడానికి మనకి సరైన చట్టాలు లేవు. మీ ఉద్యోగం బాగానే ఒక వాస్తు పండితుడిని తీసుకొచ్చి ఇల్లంతా పగలగొట్టి కొత్తగా కట్టిన ఉద్యోగం రాలేదనుకోండి, మీరు ఆ పండితుడిని చట్టపరంగా చేయగలిగింది చాలా తక్కువ, దాదాపు శూన్యం అని చెప్పొచ్చు. అలానే మీకు చెప్పిన జ్యోతిష్యం నిజం అవ్వకపోయినా మీరు ఆ జ్యోతిష్యుని ఏమీ చేయలేరు. ఈ విధంగా వివిధ గ్రంథాల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకుని జనాల్ని తప్పుదోవ పట్టించి మూఢనమ్మకాలను ఎంకరేజ్ చేసే వాళ్ళని చట్టాలు శిక్షించడంలో విఫలమవుతున్నాయి. కాబట్టి తెలివైన నాగరికులుగా అంటే సిటిజన్స్గా మనమైనా కొద్దిగా ఆలోచిద్దాం. ఇంటి ముందుండే బూడిద గుమ్మడికాయలు, కారు ముందు వేలాడే నిమ్మకాయలు, చేతికి కట్టే తాయెత్తులు, కాళ్ళకి కట్టే రంగుదారాలు మీ జీవితాలను మార్చలేవు. మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి. ఈ సమాజాన్ని మనమే మార్చుకోవాలి. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి నమ్మకాలను వదిలేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్.